జై శ్రీమన్నారాయణ. మూడు వందల ఎనిమిదవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం అనంతజితే నమః. హో శ్రీమన్నారాయణ, కొన్ని అంగుళముల పరిమితి కలిగినటువంటి శిశువు యొక్క రూపములో నువ్వు ఉన్నప్పటికీ ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే, ఏ రకంగానైనా సరే నీ మహిమను, నీ గొప్పతనాన్ని త్రోసివేయగలిగినటువంటి వారు లేనే లేరు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, అట్లాంటి దివ్యమైనటువంటి ఎవరి వల్ల కూడా తెలుసుకోలేకపోయేటటువంటి, ఎవరి వల్ల కూడా త్రోసివేయబడనటువంటి ప్రభావాన్ని కలిగి ఉన్నటువంటి అనంతజితుడివి కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం అనంతజితే నమః. ఓం అనంతజితే నమః. చిన్నారి శిశువు రూపములో ఉన్నప్పటికీ ఏకరూపముగా వేలాది సంవత్సరములు ఉండే ఉండగలిగేటటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సర్వోత్కృష్టమైనటువంటి మహిమ కలిగి ఉండి లోకములో ఎవరి వల్ల ఎప్పుడైనా ఎక్కడైనా ఏ రకంగానైనా సరే త్రోసివేయటానికి వీలే లేనటువంటి వైభవాన్ని, ప్రభావాన్ని, సర్వాధిక్యతని కలిగి ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి, ఆ వటపత్రసాయిని, ఆ చిన్నారి శిశువుని మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీ వాల్మీకి రామాయణములో భరత శత్రుఘ్నులు ఇద్దరూ కూడా రాముడి పాదాల మీద పడ్డారు. ఆ భరత శత్రుఘ్నులను చూడగానే రామోపి అశ్రూణి ఆవర్తయత్, రాముడు కన్నీరు కారుస్తూ ఉన్నాడు భరత శత్రుఘ్నులను చూసి. తావుభౌ స సమాలింగ్య, వారిద్దరినీ రామచంద్రుడు ఆలింగనం చేసుకున్నాడు. ఆ తర్వాత రామలక్ష్మణులు గుహుడిని సుమంత్రుడిని కూడా కలుసుకున్నారు. నలుగురు రాజకుమారులు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు ఒక్కచోట కలవగానే ఆ కలయికను చూసినటువంటి అక్కడ ఉన్నటువంటి ఋష్యాదులందరూ కూడా కన్నీరు కారుస్తూ ఉన్నారు. అప్పుడు చూస్తూ ఉన్నాడు రామచంద్రుడు భరతుణ్ణి. ఎట్లా ఉన్నాడు భరతుడు? జటిలం చీరవసనం, జటావల్కలు ధరించినటువంటి భరతుణ్ణి రాముడు చూస్తూ ఉన్నాడు. క్రింద పడిపోయి దోసిలి దగ్గరగా పెట్టి రాముడిని అర్థిస్తూ ఉన్నటువంటి భంగిమలో ఉన్న భరతుణ్ణి రామచంద్రుడు చూస్తూ ఉన్నాడు. భరతుణ్ణి గుర్తు పట్టడానికి కూడా వీలు లేనట్టుగా ఉన్నాడు. అట్లాంటి భరతుణ్ణి రాముడు చూస్తూ కొం కాంతి మొత్తము తొలగిపోయినటువంటి భరతుణ్ణి, బాగా చిక్కిపోయినటువంటి భరతుణ్ణి చాలా కష్టము మీద గుర్తుపట్టాడు రామచంద్రుడు. తన చేతులతో ఒక్కసారి పట్టుకున్నాడు భరతుణ్ణి, లేవనెత్తి తలను ఒక్కసారి ముద్దు పెట్టుకున్నాడు రామచంద్రుడు, కౌగిలించుకున్నాడు. అంకే భరతమారోప్య, తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు తమ్ముడిని రామచంద్రుడు. అడుగుతూ ఉన్నాడు రాముడు, భరత నువ్వు అడవికి రావటమేమిటి భరత? నాన్నగారెక్కడ ఉన్నారు? ఎలా ఉన్నారు? నాన్నగారు ఉంటూ ఉండగా నాన్నగారి సేవ చేస్తూ ఉండాల్సినటువంటి వాడివి నువ్వు అడవికి రావటమేమిటి భరత? ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చావా భరత? నిన్ను గుర్తే పట్టలేకపోయాను భరత. నువ్వు అడవికి ఎందుకొచ్చావు భరత అని రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు రామచంద్రుడు భరతుణ్ణి. నాన్నగారికి ఏమీ కాలేదు కదా? నాన్నగారు అనుభవిస్తూ ఉండేటటువంటి దుఃఖము వల్ల, శోకము వల్ల, బాధ వల్ల నాన్నగారికి ఏమీ కాలేదు కదా భరత?
అని అడుగుతూ, మరి భరత నువ్వెందుకొచ్చావు? నీ రాజ్యానికి ఏమైనా అయ్యిందా? ఒకవేళ ప్రజలందరూ కూడా నిన్ను తిరస్కరిస్తూ ఉన్నారా? అట్లాంటిది ఏమైనా అయ్యిందా భరత? తండ్రి మాటను కాదనేమైనా వచ్చావా ఇక్కడికి అని రాముడు అడుగుతూనే మళ్ళీ నాన్నగారి గురించి అడుగుతూ ఉన్నాడు. భరత, మన నాన్నగారు సత్యప్రతిజ్ఞ కలిగినటువంటి వాడు, రాజసూయ యజ్ఞాలు చేసినటువంటి వాడు, అశ్వమేధ యాగాలు చేసినటువంటి, ధర్మము ఏనాడు తప్పనటువంటి మన నాన్నగారు దశరథ మహారాజు కుశలంగా ఉన్నాడా భరత? హో భరత, ప్రసిద్ధమైనటువంటి బ్రహ్మవేత్త అయినటువంటి సర్వ విద్యా కోవిదులైనటువంటి మన కుల గురువైనటువంటి వశిష్ఠుల వారిని నువ్వు గౌరవిస్తున్నావు కదా భరత అని రాముడు భరతుణ్ణి అడుగుతూ ఇంకా రాజ్య సంబంధమైనటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు, పరిపాలనా సంబంధమైనటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు భరతుణ్ణి శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామగానము చేస్తూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, ఆచార్యులందరూ కూడా సంతోషిస్తూ మనని అనుగ్రహిస్తున్నారనేటటువంటి పరిపూర్ణమైన విశ్వాసముతో మనసారా రామనామము చెబుదాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. ముప్పై మూడవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. యుగాదికృత్ యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్తరూపశ్చ సహస్రజిత్ అనంతజిత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
ఓం అనంతజితే నమః. ఓం అనంతజితే నమః. ఓం అనంతజితే నమః.